అది ఐఫోన్ కాబట్టి సరిపోయింది, ఆండ్రాయిడ్ అయితే బాగా హ్యాంగ్ అయిపోతుంది.
హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. యాక్చువల్లీ ఈ వీడియోని ఎప్పటి నుంచో పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను, బట్ అస్సలు కుదరలేదు అనమాట, ఖాళీ లేదు. కానీ ఈసారి మీ అందరికీ కూడా మా ఊర్లో జరిగే సెలబ్రేషన్స్ని దగ్గర నుండి చూపిద్దామని అయితే వీడియో షూట్ చేశాను అనమాట. ఎక్కువ క్లిప్స్ ఏమి ఉండవు, బట్ తక్కువ తక్కువ క్లిప్స్ని యాడ్ చేశాను. అలానే మా పండగని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి అనేది కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు వీడియోలో చూపించేది వచ్చేసి మా గోదావరి జిల్లాలో జరిగే కోడిపందాలు గుండాట అనమాట. ఇక్కడ ఇటు సైడ్ వాళ్ళకి అందరికీ తెలుస్తుంది కోడిపందాలు గుండాట అంటే, బట్ చాలామందికి అయితే తెలియదు కదా, సో వాళ్ళకి చూపిద్దామని ఈ వీడియోని అయితే షూట్ చేశాను. యాక్చువల్లీ ఇక్కడ మీకు చూపించేది ఇది కూడా త్రీ డేస్ ఉంటాయి అన్నమాట ఇవన్నీ. సో అందులో ఇది కూడా వన్ ఆఫ్ the game, దాన్ని గేమ్ అనే అంటారు అనుకుంటా, గేమే. దీన్ని ఏమంటారంటే దీన్ని పాప బాబు అంటారంట. యాక్చువల్లీ నాకు కూడా వీటి గురించి తెలియదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికని నేను వీటిని తెలుసుకున్నాను. నేను ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట చూడడానికి, ఎప్పుడు వెళ్ళలేదు. యాక్చువల్లీ ఎక్కడెక్కడి నుంచైనా సరే ఈ పండగకి ఖచ్చితంగా వస్తారు గోదావరి వాళ్ళు అయితే. అది వేరే కంట్రీలో ఉన్నా వేరే స్టేట్స్లో ఉన్నా ఎక్కడి నుంచైనా తప్పకుండా వస్తారనమాట. వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో అయితే ఉండరు. ఆ త్రీ డేస్ ఇగో ఇలా కోడి పందాలు గుండాట ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, వాటికి వాటిని చూడడానికి వెళ్తారనమాట. సో ఆ త్రీ డేస్ వరకు మాత్రమే జరుగుతుంది, తర్వాత పర్మిషన్ ఉండదు, తర్వాత వెళ్ళడానికి కూడా ఛాన్స్ ఉండదు కదా. మ్యాక్సిమం మెంబర్స్ అయితే చాలామంది కుర్రోళ్ళైనా పెద్దవాళ్ళైనా జెంట్స్ అయితే మ్యాక్సిమం ఈ త్రీ డేస్ ఎవరి చేతికి దొరకరు అనమాట. ఈ త్రీ డేస్ ఇలా బయటే ఉంటారు. ఇప్పుడు నేను మీకు చూపించేది నేను ఆల్రెడీ చెప్పాను కదా పాప బాబు అని. సో ఈ గేమ్ ఏంటంటే దీంట్లో కార్డ్స్ ఉంటాయి. సో వాటి వెనకాల అక్కడ ఎవరివైతే ఫోటోలు ఉన్నాయో వాళ్ళు ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ ఇక్కడ ఎన్టీఆర్ ఉంది కదా, ఎన్టీఆర్కి హండ్రెడ్ అనుకోండి, హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తారు. మహేష్ బాబుకి హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తారు. మధ్యలో ఒక ఆమెకి ఉంది కదా, ఆమెకి హండ్రెడ్కి టూ హండ్రెడ్ సమ్ ఎగ్జాక్ట్గా మనీ అంతే అని తెలీదు, అలా ఉంటుంది అనమాట. ఫిఫ్టీ అయితే హండ్రెడ్, ఆమెది హండ్రెడ్కి ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ, సో అలా ఉంటుంది అనమాట. శృతి హాసన్ అనుకుంటుంది, నాకు కరెక్ట్గా ఫేస్ కనిపించట్లేదు.
ఇంకా తిప్పేస్తున్నాను సార్, మరి తిప్పేస్తున్నాను సార్.
అలా ఉంటుంది. యాక్చువల్లీ నెక్స్ట్ ఫుడ్ అది కూడా అక్కడే అరేంజ్మెంట్స్ అన్నీ ఉంటాయి అనమాట. ఇలా కూడా సెపరేట్ పెట్టుకుంటారు ఫుడ్ని. అక్కడే బిర్యానీలని, వాటర్ అని, టీలు అని అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఈ త్రీ డేస్ అయితే ఈవెన్ ఫుడ్ తినడానికి కూడా ఎవరింటికి రారనమాట. ఇప్పుడు మీకు ఒకటి చూపించాను. మనం అక్కడ నుంచి కొంచెం ఇలా పక్కకు వచ్చేస్తే ఇక్కడ ఇంకొకటి జరుగుతుంది అనమాట. ఇది కూడా వన్ ఆఫ్ the game. దీన్ని చిన్న బజార్ పెద్ద బజార్ అంటారంట. అంటే ఇక్కడ అన్ని చిన్న నెంబర్లు ఉంటాయి, అక్కడ సైడ్ అన్ని పెద్ద నెంబర్లు ఉంటాయి. దీన్ని దీనికి కూడా అమౌంటే వేసుకుంటారు. దానికి డైస్లా ఉంటాయన్నమాట. అవన్నీ సేమ్ నెంబర్లు రావాలంట. ఇప్పుడు ఫోర్ మీద వేశారు కదా, రెండు కలిపితే ఫోర్ రావడము, లేకపోతే అన్ని ఫోర్లు రావడము అలా ఉంటుంది. సో అలా వస్తే ఆ అమౌంట్కి డబుల్ అమౌంట్ ఇస్తారు. దీన్ని చిన్న బజార్ పెద్ద బజార్ అంటారంట. నార్మల్గా నేను విన్నప్పుడైతే గుండాట అని ఒక్కటే విన్నాను, ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది ఇందులో ఎన్ని ఉన్నాయని. సో మనం హండ్రెడ్ పెడితే హండ్రెడ్కి హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇస్తారు. అదే టూ హండ్రెడ్ పెడితే ఫోర్ హండ్రెడ్ అలా అనమాట. ఇది కూడా వన్ ఆఫ్ the game. మనం ఎంత పెడితే అంత వస్తుంది, పెట్టిన దాన్ని మర్చిపోవాలి పోతే మాత్రం. ఇందులో రావడం కంటే పోవడమే ఎక్కువ ఉంటుంది అనమాట. బట్ చాలామంది ఏదో ఇంకా ఈ త్రీ డేస్ సరదాగా ఆడుతూ ఉంటారు. వచ్చిన వాళ్ళకంటే పోయిన వాళ్ళే ఎక్కువ ఉంటారనమాట. ఈ గేమ్ని ఒక దగ్గర ఆపలేరు కదా, హండ్రెడ్ వచ్చింది హండ్రెడ్ వేస్తే టూ హండ్రెడ్ వచ్చిందని ఆపేయలేరు ఎవరు. టూ హండ్రెడ్కి ఫోర్ హండ్రెడ్ వస్తుంది కదా అని ఉన్నదంతా ఊడ్చేసుకునే వరకు ఆడతారనమాట. అక్కడ నుంచి ఇంకొంచెం పక్కకు వస్తే నాకు తెలిసిన గేమ్ అని చెప్పాను కదా, ఇదే అనమాట అసలైన గుండాట. ఇందులో one two three four five అని ఇలా నెంబర్స్ ఉన్నాయి కదా, సిక్స్ వరకు ఇలా నెంబర్లు ఉంటాయి. దీనిపైన I mean A number కావాలని చెప్పి మనీ పెట్టి ఆడతారనమాట. ఇందులో కూడా డైస్ ఉంటాయి. ఇప్పుడు టూ మీద పెడితే టూ టైమ్స్ ఇస్తారనుకుంటా, అంటే హండ్రెడ్ పెట్టి అది నెంబర్ కూడా సేమ్ వస్తే. నా ఎక్స్ప్లెనేషన్ చూసి మాత్రం అస్సలు భయపడకండి, నాకేం తెలియదు ఇందులో. ఫస్ట్ టైం వెళ్ళాను చూడడానికి సరదాగా. సో మీ అందరికీ చూపిద్దామని అయితే వీడియో తీశాను. ఈసారి సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతే ఏమనుకోకండి. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి పక్కా ప్లాన్ చేసి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని మరి వీడియో పోస్ట్ చేస్తాను. లేదంటే మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను.
మామూలుగానే.
ఇదంతా కూడా యాక్చువల్లీ పండగ తర్వాత రోజు అనమాట, కనుమ రోజు. ఆ రోజంతా డే అక్కడ అలా గడిచిపోయింది కదా. నైట్ ఇంటికి వచ్చిన తర్వాత పరిస్థితి అనమాట ఇది. ఇంకొచ్చిన తర్వాత సెంటర్ కాయిన్ ఆడడం అయితే స్టార్ట్ చేసాము. మేమందరం ఖచ్చితంగా ఈ గేమ్ అయితే ఆడతాం అనమాట. అందరూ గ్యాదర్ అయ్యామంటే మాత్రం ఈ గేమ్ ఆడడం పక్కా. నైట్ అంతా ట్వెల్వ్ వరకు వన్ వరకు అది ఆడాము. అక్కడితో అది అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇక్కడ ఇలా అందరికీ కలిపి భోజనాలు పెట్టుకుంటాం అనమాట. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి ఒక దగ్గరే వండుకుంటాము. సో అలా నెక్స్ట్ డే జరిగేది అనమాట ఇది. ఇక్కడ వంట జరుగుతుంది.
ఈ రోజున అందరూ ఎక్కడున్నా కూడా వస్తాం కదా, సంక్రాంతికి మాత్రమే వస్తాం కదా. మేమందరం హైదరాబాద్లో ఉంటాము. అలానే ఆడపిల్లలు అయితే వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఉంటారు. సో సంక్రాంతి అంటే ఖచ్చితంగా అందరూ ఒక దగ్గరికి వస్తాం కాబట్టి అలా అందరం ఒక దగ్గర ఉండి అయితే వండుకొని తింటాం అనమాట. అలా సెలబ్రేట్ చేసుకుంటాం. అంతా అయిపోయిన తర్వాత గ్రూప్ ఫోటో కూడా ఉంటుంది. సో ఆ ఇయర్కి అది ఒక మెమొరబుల్ మూమెంట్ అనమాట. బట్ ఈసారి అయితే గ్రూప్ ఫోటో మిస్ అయింది. కాకపోతే ఇలా భోజనాలతో సరిపెట్టుకున్నాము. అందరూ అందరూ పార్టిసిపేట్ చేస్తారనమాట. వీళ్ళే చేయాలి మేము అందరం తినాలని ఏమి ఉండదు. తల ఒక పని అందరూ చేస్తారు, ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారనమాట. ఇక్కడ నా ఫోన్ అయితే ఇంకొక కెమెరామ్యాన్కి ఇచ్చాను అనమాట. కెమెరామ్యాన్ మీన్స్ <laughs> మా మరిది. ఇక్కడ మనం ఇలా లోపలికి వచ్చేస్తే బయట పనులు బయట జరుగుతున్నాయి. ఇక్కడ ఎవరు హడావుడిలో వాళ్ళు ఉన్నారనమాట. అక్కడ కనిపించేది మా అక్క వాళ్ళ అబ్బాయి పవన్, తను పడుకున్నాడు. ఇక్కడ బయటకు వెళ్ళడానికి మా వదిన రెడీ అవుతున్నారు. మా ఆదిత్య చేతులకి ఏదో అంటించుకున్నాడంట. సో అది చేయి కడుక్కోవడానికి అని కడుక్కోవాలని చేతులు చూపిస్తున్నాడు. సో అలా ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. ఒకరినొకరు పట్టించుకునేలా ఎవరు లేరు. ఇక్కడ వంట అయితే జరుగుతుంది. ఆ రోజు బిర్యానీ, చికెన్, ఇంకా గుమ్మడికాయ డప్పుల మాది పెట్టారనమాట. ఇక్కడ వంట ఆడవాళ్ళు ఏం చేయరు, హెల్ప్ చేస్తాం అంతే. అన్నీ కట్ చేసి ఇచ్చేసి మా హస్బెండ్ వాళ్ళు, మావయ్య వాళ్ళు అందరూ అందరూ కలిపి వండేస్తారనమాట. చాలామందికి మా ఊరి పేరు తెలియదు కదా. మాది అమలాపురం దగ్గర ఈస్ట్ గోదావరి మాది. మా ఊరి పేరు అయితే గుడిమెల్లంక.
నేను వీడియో తీస్తున్నా, వీడియో కాల్ చూపిస్తున్నాను.
మా సత్య చూడు ఎంత బాగుందో.
వీడియోలో కనిపించడానికి సిగ్గుపడే వాళ్ళు ఒకరైతే అద్దంలో చూసుకొని మేకప్ వేసుకునే వాళ్ళు ఇంకొకరు అనమాట. ఇప్పుడు అక్కడ కనిపించడానికి ఇబ్బంది పడేది మా వదిన వాళ్ళ అమ్మాయి, తను మా అక్క వాళ్ళ పాప అనమాట. అద్దంలో చూసుకుని తెగ మేకప్ వేసేస్తుంది. తన పేరు కార్తీశ్రీ. యాక్చువల్లీ వెనకాల నుంచి కెమెరామ్యాన్ని పాపం అబ్జర్వ్ చేయలేనట్టుంది, సడన్గా చూసి షాక్ అయింది. ఇక మనం కుకింగ్ సెక్షన్కి వచ్చేస్తే ఇక్కడ ప్రిపరేషన్ జరుగుతుందన్నమాట. మేము ఇలా కట్టెల పొయ్యి పైన వండుకుంటాము అందరికీ అయితే. ఎవరికి వాళ్ళు గ్యాస్ పైన వండుకున్నా బట్ అందరూ కలిపి వండుకున్నప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా ఇలా కట్టెల పొయ్యి పైన వండుకుంటాము. ఇప్పుడు ఆనపకాయ డప్పలం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బిర్యానీ, చికెన్ ఇవన్నీ వేయాలన్నమాట. అక్కడ ఒకరు కట్ చేస్తూ ఉంటే ఇంకొకరు ఇక్కడ నుంచి వండుతూ ఉంటారనమాట. ఇప్పుడు వండేది కూడా మా మావయ్య, చిన్న మావయ్య ఆయన. అక్కడ మా అర్జున్ అనమాట. ఇప్పుడే నిద్ర లేచి వచ్చాడు. అప్పుడు పదో పదకొండు అయింది. ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇక్కడంతా వంట చేసే వాళ్ళు వంట చేస్తున్నారు కదా, నేనైతే అక్కడ ఆనియన్స్ అవి కట్ చేసి మేము రెడీ అవడానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. మిగతాదంతా వీళ్ళు వంట ప్రిపేర్ చేసేస్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత భోజనాలకు అనమాట. భోజనాలు పెట్టుకుంటాము అందరము ఇంట్లోని. అలానే చిన్నపిల్లలకి, ఇంట్లో పెద్దవాళ్ళు బాగా పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా పేరు చెప్పి పెడతారనమాట అదే రోజు ఇది. సో అలా కూడా మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ గారు చనిపోయారు అనమాట, టూ ఇయర్స్ అయింది. సో అమ్మమ్మకు కూడా పెడతారు ఇవాళనే. సో పెట్టే వాళ్ళకి పెడతారు. ఆయనే మా ఇంట్లో అందరికన్నా పెద్దవారు అనమాట. మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య గారు. ఆయనకి ఎయిటీ ప్లస్ ఇయర్స్ ఉంటాయి. బట్ చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటారనమాట. వాళ్ళు తిన్న ఫుడ్డే దానికి రీజన్ అనమాట. ఫస్ట్ నుంచి కూడా మంచిగా ఆకుకూరలు తినడము, ఆ తాతయ్య వాళ్ళు ఫుడ్ చాలా ఇదిగా ఫాలో అయ్యే ఫాలో అయ్యేవారు అనమాట. ఎలా అంటే అమ్మమ్మ బతుకున్నంత వరకు వాళ్ళిద్దరే వంట చేసుకుని తినేవారు, వేడిగానే వండుకుని తినేవారు అనమాట. మార్నింగ్ వండేసుకుని నైట్ ఎప్పుడో తినడం అలా ఉండేది కాదు. వాళ్ళు ఏ టైంకి అయితే తింటారో దానికన్నా ఒక గంట ముందు అలా ప్రిపేర్ చేసుకుని వేడిగానే తినేవారు అనమాట. సో అలా చాలా హెల్తీ ఫుడ్ తిన్నారు కాబట్టి ఇప్పటికే ఆయన అంత యాక్టివ్గా ఉన్నారనమాట. ఇప్పటికే తాతయ్య పేపర్ చదువుతారు, సైకిల్ తొక్కుతారు. సో మన మన ఫుడ్ హ్యాబిట్స్, మన జీవన విధానం ఎలా అయితే ఉంటుందో అదంతా మన పైన మన ఫ్యూచర్లో ఎలా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇప్పుడు మనమైతే మెట్లు పైనుంచి, మేము ఉండేది పెంట్ హౌస్ అనమాట, పైనుంచి కిందకి దిగేసరికి నాకు మోకాలు నొప్పులు వచ్చేస్తాయి. అంటే మన ఫుడ్ కానీ మన లైఫ్ స్టైల్ కానీ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది కదా. అమ్మమ్మ తాతయ్య వాళ్ళైతే అన్ని రకాల ఆకుకూరలు తినేవారు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. ఊర్లో అయితే మనకు ఒక పది పదిహేను రకాలు ఉంటాయి. మంచిగా ఆకుకూరలు తినేవారు, నాన్ వెజ్ తక్కువ తినేవారు. అలా చాలా హెల్తీగా యాక్టివ్గా ఉండేవారు అనమాట. ఇంకా ఆ టాపిక్ నుంచి మనం డైవర్ట్ అయిపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫోటో షూట్ జరుగుతుందనమాట. మేమందరం మా అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళు అందరం మేమే ఫోటోలు దిగుతామని వాళ్ళు కంబైన్డ్గా సెపరేట్ అయిపోయి ఫోటో తీసుకున్నారనమాట. సో వాళ్ళ వాళ్ళకన్నా మేము ఏమైనా తక్కువ తిన్నామా, మేము దిగుతాం ఫోటోలని. తర్వాత మా వాళ్ళందరూ లైక్ మేము బ్రదర్స్ సిస్టర్స్ మేమందరం దిగామన్నమాట ఫోటోలు.
నన్ను లెక్కలో తీసారులే. ఏ కోతి ఆ వస్తున్నా ఆగు. ఇక్కడ ఎవడండి నవ్వుతున్నాడు?
వీడియోగ్రాఫర్ వచ్చాడు చూడండి, ఇప్పుడే చేంజ్ అంతా అయిపోయింది.
అక్కడ సరిపోరాక ఇది నొక్కితే ఫోటో వస్తుంది, ఓకేనా?
ఒరే మోహిత్, సాయి గంట ఒకసారి ఎలా పిలు, సాయి మోహిత్ ఎలా పిలు.
ఇందులో ఫోటో ది,
ఇగో ఇగో నా దాంట్లో.
అయ్యో
ఎన్ని తీయండి, ఒక్క చేయండి.
బా ఇందులో తీ బా.
అజయ్ బా అంటారా? నేను బయట వస్తాను.
బాబా ఎంతమంది కెమెరామెన్ అవసరం లేదు బాబా.
డాడీ దగ్గరికి
పొడుగోళ్ళని బహిష్కరించడం జరిగింది. ఇచ్చట నుండి.
ఉండండి ఉండండి, మా లాస్ట్ తమ్ముడు వస్తున్నాడు.
అరే రారా, తొందర రారా.
ఆ పక్కకి రారా.
పోనీ వీడియో.
అది వీడియో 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 తీస్తున్నారా?
వీళ్ళేంటి వీళ్ళిద్దరు అటు ఒకటి ఇటు ఒకటి స్తంభాలాగా కాదు, ఇలా అంటారు.
లోపలికి నొక్కాడు, లోపలికి నొక్కాడు.
బా ఇటు. ఓకే.
ఇటు చూడు మామా, ఇటు చూడు.
అది బ్లాగ్.
మా నీలకంఠం బావతో నాకు కూడా ఓ ఫోటో తీయొచ్చు కదా.
కాటి.
ఏ రావా, నువ్వు రావా?
Smile please.
Okay.
మా చింతల్లి, మా చింతల్లే.
జరుబా జరుబా జరుబా. మీరు ఒకరే ఉన్నారా?
ఇప్పుడు వంట అంతా అయిపోయిందనమాట. పిల్లలందరూ ఒక బ్యాచ్ అయితే తినేశారు. ఎవరికైతే పెద్దవాళ్ళకి భోజనాలు పెడతారని చెప్పానో సో వాళ్ళు కూడా తినేశారనమాట. వాళ్ళ తర్వాత పిల్లల బ్యాచ్ కూర్చున్నారు, ఒక బ్యాచ్ అయిపోయింది. నెక్స్ట్ మిగతా వాళ్ళు రెడీ అవుతున్నారనమాట. తర్వాత పెద్దవాళ్ళందరూని, అందరికన్నా లాస్ట్లో వచ్చేసి మా బ్యాచ్. Not only Sankranti, సంక్రాంతికి మాత్రమే కాదనమాట, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఎప్పుడు కలిసినా కూడా ఇలానే చాలా బాగుంటుంది, చాలా సందడిగా అందరం ఒక దగ్గరే ఉంటాము. ఎక్కడికైనా కూడా కంబైన్గా వెళ్తాం అనమాట. సో మా తోటికోడళ్ళు అలానే అత్తయ్య వాళ్ళు అందరూ కూడా చాలా బాగుంటారు. మేము వచ్చేది సంక్రాంతికి, ఏదైనా ఫెస్టివల్స్కి, మ్యారేజెస్కి అలా వస్తూ ఉంటాం అనమాట. వచ్చినా కూడా అందరం కలిసే వెళ్తాం, ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా బాగుంటారు మా వాళ్ళందరూ. నేను పండగ ముందు రోజు అయితే ఊరు వచ్చాను అనమాట. ఊరు వచ్చాను కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళనే లేదు. ఇంకా వెళ్ళే అంత గ్యాప్ లేదు, కుదరలేదు కూడా, ఇక్కడే ఉండిపోయాను. ఇంకా అందరూ ఉన్నారు. సో అందరూ ఉన్నప్పుడు మనం అందరినీ ఇక్కడే, I mean ఇక్కడ నుంచి వెంటనే వెళ్ళిపోలేం కదా. సో పండగ త్రీ డేస్ ఇక్కడే ఉండిపోయాను. త్రీ డేస్ తర్వాత నెక్స్ట్ డే అలా వెళ్ళాను అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మ వాళ్ళదైతే ములిక్పల్లి. అక్కడ నుంచి ఇక్కడికి ఒక థర్టీ మినిట్స్ అలా టైం పడుతుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చూసుకుని సో అక్కడికి వెళ్ళాను. అక్కడ ఒక త్రీ డేస్ అలా ఉన్నాను. తర్వాత రిటర్న్ అయ్యామన్నమాట హైదరాబాద్కి. ఈ వ్లాగ్లో యాక్చువల్లీ ఎక్కువ మొత్తం పెట్టలేకపోయాను. సో అందుకని చాలా తక్కువ వరకు మాత్రమే పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అంతర్వేది బీచ్, అలానే టెంపుల్, అక్కడ రథం అవి ఉంటాయి కదా, ఆ వ్యూ మొత్తం చూపిస్తాను. అలానే శివకోడు తీర్థం జరుగుతుంది, ముసలమ్మ తల్లి టెంపుల్ ఉంటుందన్నమాట. సో అక్కడ వ్యూని మొత్తం అక్కడ ఎగ్జిబిషన్ అది కూడా జరుగుతుంది. సో అంతా కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆన్, నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకుని ఉంచుకోండి. ఖచ్చితంగా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట. కేక్ వీడియోస్ మాత్రమే కాదు, ఇలా వ్లాగ్స్ అవి కూడా ఉంటాయి. మా కోనసీమను కూడా మీకు చాలా అందంగా చూపిస్తాను. మొత్తం అంతా ఎక్కడైతే వ్యూస్ బాగు వ్యూ బాగుంటుందో అంతా కూడా మీకు నాకు వీలైనంతలో నేను వెళ్ళిన ప్రతిసారి ఇలా వ్లాగ్స్ రూపంలో అయితే చూపిస్తాను. నా వీడియోని చూడమని చెప్పడం ఒకటే కాదనమాట, అలానే మీ అభిప్రాయం కూడా నాకు చాలా ఇంపార్టెంట్. మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అన్నది కూడా ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. వీళ్ళందరూ బయట వాళ్ళు ఎవ్వరూ లేరనమాట, అందరూ వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్సే. అంటే పెదనాన్న, చిన్నాన్న పిల్లలు, పెద్ద అత్తయ్య, చిన్న అత్తయ్య అలా అనమాట. అందరం ఒక ఇంట్లో వాళ్ళమే. బట్ ఇక్కడ హౌసెస్ అయితే వన్ బై వన్ ఉంటాయి కానీ బట్ అందరూ ఒక ఫ్యామిలీ అనమాట. ఇప్పుడు కనిపించే తాతయ్య ఉన్నారని చెప్పాను కదా, ఆయన వాళ్ళు ఫోర్ మెంబర్స్ యాక్చువల్లీ. ఆ తాతయ్య లాస్ట్ అనమాట. వాళ్ళు నలుగురు బ్రదర్స్, అందులో ఈయన లాస్ట్ అనమాట. ఈయన పేరు లక్ష్మణ, చంద్రన్న, పెద్ద ఆయన పేరు వెంకన్న, రామన్న, లక్ష్మణ, చంద్రన్న, ఇలా ఫోర్ మెంబర్స్ అనమాట. ముగ్గురు లేరు, తాతయ్య ఉన్నారనమాట. తాతయ్య పేరు చంద్రన్న. ఫస్ట్ ఇద్దరు ట్విన్స్. నాకు పెద్దగా ఐడియా లేదు, తెలిసినంతలో చెప్పాను. సో అందరికన్నా పెద్ద ఆయన ఆయన అనమాట మా ఇంట్లో. తర్వాత మా మావయ్య వాళ్ళు, మావయ్య వాళ్ళ తర్వాత మా హస్బెండ్ వాళ్ళు, ఇప్పుడు ఫోర్త్ జనరేషన్ మా పిల్లలు అనమాట. ఇలా ఒకే దగ్గర ఇప్పుడు ఫోర్ జనరేషన్స్ అయితే ఉన్నాయి. అలానే ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది పిల్లలు అని చెప్పాను కదా, సెకండ్ బ్యాచ్ కూర్చున్నారనమాట. వీళ్ళంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ మేము. ఫస్ట్ జెంట్స్ అందరూ అయితే బయటనే తినేశారు. ఇప్పుడు వీళ్ళందరికీ మేము వడ్డించడానికి అయితే రెడీగా ఉన్నాం అనమాట. మేమే వడ్డిస్తున్నాము. అక్కడ కనిపించేది మా అర్జును, మిగతా వాళ్ళందరూ వదిన వాళ్ళ పిల్లలు, చిన్న బావగారు వాళ్ళ పిల్లలు, ఇలా మిగతా వాళ్ళందరూ అనమాట.
ఇగో సత్య. అవునా? ఎవరు? తినిమి తినిమి అత్త.
రండి రా. వద్దు, దిష్టిదారంట బాబు, వద్దు. ఇగోరాయే గుమ్మడికాయ చేయనా?
ఏ మెల్లగా పడిపోతావు. అక్క అటేళ్ళు, అమ్మ పక్కెళ్ళు. వీడియో వీడియో వెయ్యానయా?
అక్కడ తీరా ఒకసారి, అక్కడ తీరా.
ఎక్కడ బాగా కొంచెం జరు.
ఒరే మమ్మల్ని ఇద్దరిని తీయడం.
తీస్తున్నాను. ఓకే.
ఇద్దరు పెద్దోళ్ళు కూర్చొని భోజనం చేస్తున్నారనమాట ఇప్పుడు అక్కడ. సో వాళ్ళని వీడియో తీయాలన్నారు.
ఐఫోన్ కాబట్టి సరిపోయింది, ఆండ్రాయిడ్ అయితే బాగా హ్యాంగ్ అయిపోద్ది.
అక్కడ ఇప్పుడు మాట్లాడిన అబ్బాయి వచ్చేసి మా వదిన వాళ్ళ అబ్బాయి అనమాట. ఇప్పుడు అక్కడ వీడియోలో కనిపించేది మా అత్తయ్య మావయ్య, అలానే మా హస్బెండ్ అనమాట. మా హస్బెండ్ అయితే మీరు వీడియోలో చూసే ఉంటారు, కానీ అత్తయ్య మావయ్య వాళ్ళు ఎప్పుడూ చూడలేదు కదా. ఇక్కడ కూర్చున్న ఈ పెద్దవాళ్ళందరికీ వడ్డించే కార్యక్రమాన్ని నాకు అప్పచెప్పారనమాట. యాక్చువల్లీ నేనే వచ్చాను, వాళ్ళు తింటుంటే నేను వేస్తానని. కాకపోతే ఇలాంటి అందరూ ఉన్న దగ్గర వడ్డించే దగ్గర నేను చాలా భయపడతానమాట. Because of నేను లెఫ్ట్ హ్యాండర్ని, రైట్ హ్యాండ్తో అంత సరిగా వేయలేను, కింద పడిపోవడం అలా అవుతుంది. అయినా కూడా నాకు ముందు లెఫ్ట్ హ్యాండ్ వస్తుంది గమ్మున తీసివేయడానికి. సో పది మందిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని నేను చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాను అనమాట వడ్డించడానికి. నాలా మీలో ఎవరన్నా లెఫ్ట్ హ్యాండర్స్ ఉంటే కామెంట్ చేయండి. అసలు చాలా ఇబ్బంది పడతాను, వాళ్ళు ఏమనుకుంటారు ఏమంటారు అని. అంత పర్ఫెక్ట్గా వేయలేను రైట్ హ్యాండ్తో అయితే, లెఫ్ట్ హ్యాండ్తో వేస్తే బాగోదేమో అని ఇబ్బంది పడతాను. సో ఈ మధ్యనే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను అనమాట. అదే ఇంట్లో అయితే అంత ప్రాబ్లం ఉండదు ఎలా అయినా. అంటే ఇక్కడైతే మేము నలుగురమే ఉంటాం కాబట్టి అంత పర్టికులర్గా నాకు ఏం అనిపించదు. బట్ ఇలా పది మందిలోకి ఎక్కువ మంది అంతా మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా బట్ ఎక్కువ మంది ఉన్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్తో వేయాలంటే మాత్రం చాలా భయమేస్తుంది ముఖ్యంగా నాకైతే.
ఇక ఇదంతా అయ్యేసరికి ఈవినింగ్ ఫోర్ అలా అయిపోయిందనమాట. సో ఇంకప్పుడు బయటకు వెళ్ళేది అది కూడా మాకు కుదరలేదు. సో గ్రూప్ ఫోటో అనుకున్నాం కానీ ఆ గ్రూప్ ఫోటో కూడా అవ్వలేదన్నమాట. ఇప్పుడు అక్కడ వీడియోలో కనిపించేది ఒకరు మా అన్నయ్య, అలానే ఇంకోటి మా బావగారు. ఇక్కడ మా ఆదిత్య వచ్చేసి వాళ్ళ చెల్లికి తినిపిస్తున్నాడు అనమాట. ఎవరి పనిలో వాళ్ళు ఉండి పాపం వాళ్ళ చెల్లిని ఎవరు పట్టించుకోవట్లేదు అనుకున్నాడేమో, వాడి కోసం అని సెపరేట్గా తీసుకుని వెళ్ళాడు తినడానికి ప్రసాదం. సో ఇంక వాళ్ళ చెల్లికి తినిపిస్తున్నాడు అనమాట. ఇంకా ఇలా హడావుడిగా ఉంది చాలా ఇక్కడ అందరూ కూడా. ఈ రెండు వేల ఇరవై ఐదు sankranti celebrations మావి ఇలా జరుగుతున్నాయి. యాక్చువల్లీ ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, నాకు వచ్చిన తర్వాత చాలా బిజీ అయిపోయింది అనమాట. కేక్ ఆర్డర్స్ అవి ఉండడము, వీడియో ఎడిటింగ్ అవి కుదరలేదు. రెండు వేల ఇరవై నాలుగు అనేది చాలా మెమొరబుల్ అనమాట. ఎందుకంటే నేను నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది రెండు వేల ఇరవై ఒకటిలో. బట్ నాకు అప్పుడు ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి కానీ ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ ఈ త్రీ ఇయర్స్లో ఎప్పుడు కూడా అసలు ఎటువంటి స్మాల్ చేంజ్ కూడా జరగలేదన్నమాట. నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ దాటడానికే మూడు సంవత్సరాలు పట్టింది. అంటే అర్థం చేసుకోండి అసలు ఎంత టైం తీసుకుందనేది. సో రెండు వేల ఇరవై నాలుగు అనేది నేను నా లైఫ్లో one of the best moment. నాది రెండు వేల ఇరవై నాలుగులోనే మానిటైజేషన్ అయింది. రెండు వేల ఇరవై నాలుగులోనే one K subscribers plus I mean fifty K plus subscribers అయ్యారనమాట. యూట్యూబ్ అంటే అంత ఈజీనే కాదు, అలానే ఎప్పటికీ సాధించలేనిది కూడా కాదనమాట. చాలా కష్టం ఉంటుంది, బట్ రిజల్ట్ రాకుండా అయితే ఉండదన్నమాట. కాకపోతే పేషెన్స్ అన్నది చాలా ఇంపార్టెంట్. నన్ను కూడా చాలా టెస్ట్ చేసింది అనమాట. ఓవర్ నైట్ వ్యూస్ వచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ సక్సెస్ అయిన ఛానల్స్ చాలా ఉంటాయి, కానీ నా ఛానల్కి మినిమం గ్రోత్ రావడానికి నాకు మూడు సంవత్సరాలు పట్టింది. సో రెండు వేల ఇరవై నాలుగు అనేది నాకు అంత గుర్తుండిపోయే ఇయర్ అనమాట నా యూట్యూబ్ పరంగా కానీ ఏదైనా. ఇక మనం యూట్యూబ్ నుంచి గుడిమెల్లంకి వచ్చేస్తే ఇక్కడ వాళ్ళందరూ మా మావయ్య వాళ్ళు అనమాట. ఇంకా అందరూ తినేసిన తర్వాత లాస్ట్ బ్యాచ్ మా బ్యాచ్, మేము ఇక్కడ భోజనం చేస్తున్నాం అనమాట. ఇక ఇలా ఇలానే అందరూ కంబైన్డ్గా కూర్చొని తింటాము. మా వదిన సిగ్గుపడుతుంది ఇక్కడ వీడియో తీస్తున్నామని తినడానికి.
ఇంకా వీళ్ళందరిలో మిస్ అయింది మా సిస్టర్ రాలేదనమాట. సో తన్నే పిలుస్తున్నాను. అలానే మా హస్బెండ్ కూడా మిస్ అయ్యారు ఇందులో కూర్చొని తినే దాంట్లో, తను కొంచెం బిజీగా ఉండి రాలేదు. మా రెండు వేల ఇరవై ఐదు sankranti celebrations అయితే ఇలా జరిగాయి. ఇక్కడతోనే ఇదే మాత్రమే కాదు, ఇంకా చాలా బాగా జరిగింది. జస్ట్ ఇది వన్ వ్లాగ్ మాత్రమే, వన్ డేలో షూట్ చేసింది మాత్రమే ఇది. రిమైనింగ్ అంతా నేను ఒకే వీడియోలో పెట్టలేకపోయాను, పెట్టినా మీరు చూడలేరు కూడా. సో అందుకని వాటిని నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. మీకు నా వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలానే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ sankranti celebrations ఎలా జరిగాయి అన్నది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you so much for watching.